హాయ్ అండి అందరికీ. చూడండి, చెప్తూ ఉంటాను కదండి, నా వీడియోలు చూసేవారికి తెలుస్తుంది. దసరా నవరాత్రులు మొదలవడం, అలాగే మా బాబు వివాహం కుదరడం అన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయండి. ఈ విధంగా వివాహ పనులన్నీ చేసుకోవడం వలన ఈ 9 రోజులు పూజ చేసుకోవాలంటే మరీ ఎక్కువగా చేసుకోకుండా ఈ విధంగా కొద్దిగా పూజ చేసుకోవడం జరుగుతుందండి. అది కూడా నిన్నటి రోజు మొదటి రోజు అవడం వలన దేవుళ్ళని శుభ్రాలు అది చేసుకోవడం, అదేవిధంగా ఆ స్వామికి, ఆ అమ్మవారికి, స్వర్ణధన లక్ష్మీదేవికి, అలాగే అలివేలు మంగమ్మ తల్లికి కుంకుమార్చన, అలాగే ప్రసాద నివేదన కూడా చేసుకున్నానండి. ఎంత వీలైతే అంత చేసుకుందాం, అసలు మానకూడదని చెప్పి ఈ విధంగా మొదటి రోజు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వివాహం జరిగాక కోడలు వచ్చి ఇంట్లో గృహప్రవేశం చేసి దీపారాధన చేయడం కోసం అని చెప్పి మా తమ్ముడు వాళ్ళ షాప్లో ఇలాగా సిల్వర్ ఫ్రేమ్తో ఉన్న అన్ని దేవుళ్ళు ఉన్న ఫోటో తెప్పించడం జరిగిందండి. అసలు ఆ ఫోటో ఉన్నదండి ఎంత బాగున్నదో మీరే చూడండి. చక్కగా ఎప్పుడు చెప్తాను కదండి, కలియుగ ప్రత్యక్ష దైవం venkateswara swamy photo అంటే నాకు ఎంతో ఇష్టపడతానని. ఈ విధంగా అలివేలు మంగమ్మ తల్లి సమేతుడై నా ఇంటికి వచ్చినట్లు దసరా రోజుల్లో అనిపించిందండి. అసలు ఎంత బాగున్నదో ఫోటో, అన్ని దేవుళ్ళు ఉండి ఫోటో కూడా ఎంత అందంగా ఉన్నదోనండి. వివాహం అదే చెప్పాను కదా మీకు, వివాహం జరిగాక కోడలు అలాగే కొడుకు ఇంట్లో గృహప్రవేశం కోడలు గృహప్రవేశం చేసి ఇంట్లో దీపారాధన చేయడం చేస్తారండి. అలా చేయడం కోసం అని చెప్పి ఇలా ఫోటో తెప్పించడం జరిగింది. అది కూడా మా తమ్ముడిది సిల్వర్ షాప్ అని చెప్తాను కదండి, భీమవరంలో ఉన్నదని ఆ షాప్ మా తమ్ముడు వాళ్ళ షాప్లో తెప్పించడం జరిగిందండి. 2 రోజుల ముందు మా తమ్ముడు తీసుకొచ్చి, అక్క ఫోటో అడిగావు కదా వచ్చింది చక్కగా అని చెప్పి ఇలా ఫోటో తెచ్చి మా ఇంట్లో పెట్టడం జరిగిందండి. అలా ఆ ఫోటోని తన కోడలు వచ్చాక దీపారాధన చేస్తుంది అని చెప్పి ఆ ఫోటో తెప్పించడం. అలాగే ఇదిగోండి చక్కగా మొదటి రోజు ఈ విధంగా పూజ చేసుకోవడం జరిగిందండి. స్వర్ణధన లక్ష్మీదేవికి అలాగే అలివేలు మంగమ్మ తల్లికి బాల త్రిపుర సుందరీ దేవిగా భావించి పూజ చేసుకుని బెల్లం అన్నం అని పెడతామండి. ఆ విధంగా ప్రసాదం తయారు చేసుకుని చక్కగా కుంకుమార్చన చేసుకుని పూజ ఎంత బాగా జరిగిందోనండి. ఈ విధంగా పూజ చేసుకోవడం, అలాగే మా కోడల కోసం అని చెప్పి మా అక్క వాళ్ళ పాప దేవి రావడం, ఈ విధంగా అన్నీ కూడా నిన్నంతా కూడా ఎంతో హడావిడిగా జరిగిందండి. మా తమ్ముడు వాళ్ళ షాప్కి వెళ్ళి నేను ఆడపిల్లలు లేరని చెప్పి వాళ్ళందరికీ కూడా సిల్వర్ గిఫ్ట్స్ తెప్పించడం జరిగిందని చెప్పి అక్క అవన్నీ కూడా వచ్చేసినాయి అని చెప్పేసరికి మా తమ్ముడు వాళ్ళ షాప్కి వెళ్ళి అవన్నీ తెచ్చుకుని తరువాత వెండి శుభలేఖ అని చెప్పి అది పురమాయించుకుని వెండి శుభలేఖ వచ్చి మీకు అవన్నీ కూడా వివరంగా నేను చూపించడం జరుగుతుందండి. అలాగే మా కోడల కోసం అని చెప్పి అన్ని రకాలు కొనడం జరుగుతుందండి. చెప్పాను కదా మీకు, నాకు ఆడపిల్లలు లేరని చెప్పి తను వస్తుందని చెప్పి నేను ఇంకా అన్నీ కూడా తనకి రకరకాల డ్రెస్సులు కొనడం కానీ రకరకాల చీరలు కొనడం కానీ అన్నీ కూడా చేస్తున్నానండి. నిన్నటి రోజు కావ్య డ్రెస్సెస్కి వెళ్ళి డ్రెస్సులు తేవడం జరిగింది. అవి కూడా మీకు అన్నీ కూడా మా కోడల కోసం అని కొన్నవన్నీ కూడా నేను చూపించడానికి ట్రై చేస్తానండి. ఇదిగోండి ఆ స్వామి ఫోటో ఎంత బాగుందో మీరే చూడండి. చక్కగా ఈ విధంగా అన్ని దేవుళ్ళు వచ్చి అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే హనుమంతుడు, అలాగే సీతారామ లక్ష్మణులు, శివపార్వతులు, అన్ని దేవుళ్ళు ఉన్న ఫోటో మూలాన అసలు హాల్లో పెట్టేసరికి ఎంత నిండుగా ఉందండి మా మందిరం మీద పెట్టేసరికి. ఇదిగోండి ప్రసాదం బెల్లం అన్నమని తయారు చేస్తామండి. ఇలాగ ముఖ్యమైన రోజుల్లో దేవీ నవరాత్రుల్లో అన్ని రోజులు కూడా ప్రత్యేక ప్రసాదాలు తయారు చేసి పెట్టడం జరుగుతుంది. అలా కాకుండా మధ్య మధ్యలో మనం తయారు చేసే రోజు ఏ ప్రసాదం కుదిరితే ఆ ప్రసాదం తయారు చేసి నివేదన చేయొచ్చండి. ఈరోజు మొదటి రోజు కాబట్టి నేను కుంకుమార్చన చేసుకున్న అమ్మవారికి ఈ విధంగా బెల్లం అన్నం పెట్టడం జరిగింది. ఈ బెల్లం అన్నాన్ని ఎలా తయారు చేయాలంటే మొదట మనం బియ్యాన్ని ఉడికించేసుకుని అది ఉడికాక దానిలోకి అప్పుడు కొద్దిగా బెల్లం చేర్చి ఉడికించుకుని పాలు చేర్చాలండి. అలా చేర్చుకుని కొంచెం ఉడకనిచ్చుకుని అప్పుడు మనం కిస్మిస్, జీడిపప్పు అవి నేతిలో వేపేసుకుని వేసుకుంటే చక్కటి ప్రసాదం రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.